Radhika కడుపు చే కడుపు వచ్చింది ప్రసాద్ గారు చేసి దెంకపోయింది అని చెప్పి బ్యానర్ కట్టిద్దాం.
కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా కలలు కన్న
తప్పైందని నీ నోట్లోకి రావద్దు. తప్పు రెండు నెలల కింద జరిగింది, ఆ రోజు చెప్పాలి. నన్ను ఉద్దానంగా బలవంతంగా చేసింది మామ, నా రోజు చెప్పేది ఉంటే గుద్ద వాళ్ళు దెంగుతుంటాని.
మా సారీ మామ, ఎట్లా చేసన్నా ఫస్ట్ వాడిని తీసుకురా మామ, మాట్లాడదాం తప్పుడు తెలుస్తుంది మామ.
నిందలు వేస్తారు, నిన్ను వెలివేస్తారు, ఆడదిగా
అట్లీస్ట్ నేను ఎడికి వచ్చింది తెలుసా, నా సొంత రక్తం, నా సొంత బాబాయ్, మా డాడీ వాళ్ళ తమ్ముడు చనిపోయిండు, ఆడున్నా నేను. ఒక ఆడదాన్ని మోసం చేసి దెంకవాడు కరెక్ట్ కాదు, అది నాకు చెప్పకుండా పోయినావు నువ్వు. చెప్పు,
ఏం చెప్పాను
గట్టిగా మాట్లాడు.
చెప్పినా కదా మామ, ఫోన్ చేసి నేను ఇంతమందికి నిన్నటి నుంచి ఎన్ని ఫోన్లు ఎంతమందికి చెప్పుకుంటూ
నీవు ఎవరికి ఫోన్లు చేసినావు అని అడగలేదు నిన్ను ఈడ నేను, అర్థమవుతుందా?
మామ చేసి పోయి చేసింది ఆయన మామ, ఆయన తిట్టాలా
ఎవరు చేసిండు? పాల్తు ముండకొడుకాడు, పాల్తు ముండకొడుకాడు మొగోడు. నువ్వు ఎవరు నువ్వు?
మామ? ఆ రోజు ఎంత నేను వద్దన్నా వాడు ఎంత ఫోన్ చేసిండు అన్న విషయం మీ అందరికీ మన తెలుసా మామ? ఈరోజు నేను చెప్తున్నా మీకు, అంత చేసిండు వద్దనంటే కూడా అంత టార్చర్ చేసిండు.
ఆ రోజు ఆ రోజు టార్చర్ చేసిన అని చెప్తున్నావు, మరి ఆ రోజు నాకు టార్చర్ చేసింది మామ, నన్ను ఉద్దానంగా బలవంతంగా చేసింది మామ, నా రోజు చెప్పేది ఉంటే గుద్ద వాళ్ళు తెంగుతుంటాని.
ఏమనంటే మనం పెళ్లి చేసుకుంటాం, నీకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదా, ఎందుకు వస్తలేవు నువ్వు అని అంటుండు.
అంటే
నాకు ఇంకెవరన్నా ఉన్నారు అట్లా మాట్లాడుతుండు.
పెళ్ళి అంటే పెళ్ళి చేసుకోకముందు పెళ్ళి చేసుకోకముందు అడుగుతున్నా. ఆడపిల్లవరా? ఆడపిల్లవే కదా, ఆడపిల్ల.
మామ సారీ మామ, తప్పైంది మామ, ప్లీజ్ మామ.
సరే సారీ సారీ సరే, నీ సారీ తీసుకుంటా. ఇప్పుడు నీ కడుపు పోతుందా, లేకుంటే నువ్వు నీ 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 నీలో ఆ ఫస్ట్ నేను చేసిన ఆ పని పోతుందా? నేను ఏ నమ్మకంతో నీకు పంపించింది మీ ఫ్యామిలీ? ఎంత నమ్ముంటే నిన్ను నిన్ను ఆడదాని వైన్ వదిలిపెడతారు? ఎంత ఆడదా నువ్వు? ఎన్ని సంవత్సరాలు నీకు? నీ ఏజ్ ఎంత?
Twenty two
twenty two years అమ్మాయిని ఎవరన్నా వదిలిపెడతారా ఇట్లా? కానీ నేను నమ్మకంతో వదిలిపెట్టారు కదా, ఎంత నమ్ముంటుంది నీ ఫ్యామిలీ నిన్ను? నువ్వు ఆ పని చేస్తావా?
తప్పైంది మామ, నాకేం చేయాలి ఇప్పుడు ఏం అర్థమవుతలేదు మామ.
కొడతా Radhika, తప్పైందని నీ నోట్లోకి రావద్దు. తప్పు రెండు నెలల కింద జరిగింది, ఆ రోజు చెప్పాలి, ఈరోజు బయటికి వచ్చినాక కాదు.
మామ సారీ మామ, ఎట్లా చేసన్నా ఫస్ట్ వాడిని తీసుకురా మామ, మాట్లాడదాం తప్పుడు తెలుస్తుంది మామ.
నిందలు వేస్తారు, నిన్ను వెలివేస్తారు, ఆడదిగా
నాకు ఇప్పుడు ఏం మాట్లాడాలో అర్థం అవుతలేదు.
ఏడికి పోయినాడు?
తెలియదు. వాళ్ళ అమ్మకి అందరికి వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికీ ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే మా దగ్గరికి రాలేదు, మమ్మల్ని అడగకు అని అంటుర్రు.
ఎవరికొరికి తెలుసు స్టోరీ?
నాకు శ్రీతుకి నేను
గాదానికి ఎందుకు చెప్పినావు?
మామ మామ ఆ పిల్ల ఒక్కతే కదా మామ, తెలిసి మంచిగా మాట్లాడింది నాతో, అందుకే ఆ పిల్లకి ఒక్కదానికే చెప్పుకున్నా మామ. ఆ పిల్ల ఏదైనా నాకు చెప్పుకుంటుంది
ఇంకా ఇంకెవరికి తెలుసు?
అంతే మామ, ఇంకెవరికి తెలియదు.
శ్రీతనికి వాళ్ళు చెప్పమన్నా నేను?
నేనే ఫోన్ చేసిన.
ఎందుకు చెప్పినావు? ఓ బ్యానర్ కట్టిద్దామా బయట? మీ అపార్ట్మెంట్ కింద ఓ బ్యానర్ కట్టిద్దామా? Radhika కడుపు చే కడుపు వచ్చింది, ప్రసాద్ గారు చేసి దెంకపోయింది అని చెప్పి ఓ బ్యానర్ కట్టిద్దాం.
కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా కలలు కన్న.
ఇంకప్పుడు నువ్వు ఫోన్ ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ అందరికి ప్రచారం చేసుకోవచ్చు. లేదంటే యూట్యూబ్లో వీడియో పెట్ట ఒకటి, నేను ఎట్లా చేసిండు, ఏమేమి చేసిండు, ఎట్లా చేసిండు, ఎంత టార్చర్ పెట్టిండు, ఎట్లా కడుపు వచ్చింది, నీకు ఎలా తెలుసు కడుపు వచ్చిందని?
పీరియడ్స్ రాలేదని చెక్ చేసుకుంటే అట్లా వచ్చింది అని చెప్పి వాడే చెప్పిండు అట్లా చెక్ చేసుకొని.
అవన్నీ అవన్నీ చెక్ చేసుకోవడం ఎవరు నేర్పించారు మీకు?
ప్రసాదే చెప్పిండు ఇట్లా చేసుకోని.
వానికి ఏం తెలుసు ఇవన్నీ?
తెలియదు.
ఎంత ఏజ్ అయింది?
Twenty four.
Twenty ఇరవై నాలుగు సంవత్సరాలకు ఎట్లా కడుపులు చేయాలో తెలుసు ఆయనకు, ఎట్లా కడుపులు తిప్పేయాలో తెలుసు, ఎట్లా కడుపు అయితే ఎట్లా చెక్ చేయాలో తెలుసు, అన్నీ తెలుసు ఆయనకు.
కన్నీరంటూ పొంగితే నువ్వే తుడుచుకోయిడా అమ్మ నాన్న.
తెలివుందా Radhika నీకు? ఆడు అట్లీస్ట్ ఆ రోజు నేను బలవంతం చేసిన రోజు మామకి ఇట్లా జరిగింది మామ, ఇట్లా జరిగింది మామ, నాకేం చేయాలో అర్థం కాలేదు మామ, ఒక్క మాట చెప్పాలనిపించలేదా? మరి ఈరోజు శ్రీతరకు ఫోన్ చేసినాం, మరి ఆ రోజు శ్రీతరకు చెప్పేది ఉండే ఇట్లా అయింది శ్రీతన అని, ఆ రోజు చెప్పబుద్ధి కాలేదా? అరే నీదో బతకా Radhika. ఆడు సోడిగాడు Radhika, మొగోడాడు వాడు, మొగోడు.
పిలిపిస్తే మాట్లాడితే ఏదో ఒకటి తెలుస్తుంది.
ఏడికెళ్ళి వెళ్ళిపోయాలి చెప్పు నేను. వాడు రూమ్లోకి వెళ్తే ఈ రూమ్లోకి వెళ్ళి దెంకపోయింది నాకు తెలియదు ఆడు. అరే పలానా రోజు దెంకపోయింది మామ, నాకు చెప్పాలి మామ, నాకు చెప్పాలనిపించలేదా మామకి ఇట్లా పోయింది మామ. సరే నీ కడుపు సంగతి చెప్పినావు, చెప్పలేవు, భయపడినావు, పక్కకి పెడదాం మామ. రూమ్లో లేడు మామ, షూట్లు అయితే లేవు మామ. నేను ఏడికెళ్ళి వచ్చిన తెలుసా Radhika ఈరోజు? అట్లీస్ట్ నేను ఏడికెళ్ళి వచ్చిన తెలుసా? ఏడికెళ్ళి వచ్చిన
చనిపోయినప్పుడు
ఎవరు? నా సొంత బాబాయ్, మా డాడీ వాళ్ళ తమ్ముడు చనిపోయిండు, ఆడున్నా నేను. నా సొంత రక్తం Radhika, ఆ సావులకి వచ్చిన నేను. రావచ్చా ఒక సొంత ఇంట్లో అట్లా రావచ్చా బయటికి? నీ సుఖానికి, నీ ఆనందానికి, నీ నీ సంతోషానికి కడుపు ఏదో చేసుకొని దళిద్రం పని నిన్ను చూస్తే నాకు ఏమేస్తుంది తెలుసా నాకు? ఇప్పుడు ప్రసాద్ ప్రసాద్ అసలు ఇప్పుడు అలూరు తెలుసా నీకు?
తెలుసు.
ఏ ఎక్కడ అది?
కడప సైడ్.
నేను నేనేం చేయాలి Radhika? నా ఇజ్జత్ పోకుండా నేనేం చేయాలి? సరే నీ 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 బతుకు నేను నాశనం చేసుకో, ఏమని చేసుకో, సాధన చావు. ఇప్పుడు నా ఇజ్జత్ పోకుండా నాకు అదంతా నాకు నాకు అవన్నీ వద్దు Radhika.
మామ అట్లా అనకు మామ, ప్లీజ్ మామ.
ఇప్పుడు నా ఇజ్జత్ పోకుండా నీ ఫ్యామిలీ దగ్గర కావచ్చు, బయట కావచ్చు, మార్కెట్లో కావచ్చు, నా ఇజ్జత్ పోకుండా నేనేం చేయాలి?
ప్రశాంత్ని పిలిపించి మాట్లాడదాం మాట్లాడదు మామ, తెలుస్తుంది కదా ఏం జరుగుతుంది.
పిలిపించి ఏం చేద్దాము? ఏం ఏం మాట్లాడు నువ్వు చెప్పు Radhika, నేనేం మాట్లాడాలి నువ్వు చెప్పు. ఇప్పుడు ఏడున్నాను పిలిపియాలి, వాడి అడ్రస్ తెలియదు నాకు, వాని ఊరు తెలియదు, వాడు ఏడుంటాడో తెలియదు, వాళ్ళ ఫ్యామిలీ తెలియదు, నేను ఏడని చూడాలని ఇప్పుడు నేను? లే అర్థమైంది లేవు. నీ సుఖానికి మీ సుఖాలకు చేసుకొని మా మీదే మా మమ్మల్ని బదలాం చేయడానికి లేవు.
మామ అట్లా అనకు మామ,
నా మొగడికి లేవు Radhika, నా మొగడికి లేవు ఫస్ట్ నువ్వు లేవిడికెళ్ళి లేవిడికెళ్ళి సిగ్గులు ఉండాలి కొంచెమన్నా. ప్రసాద్ ప్రామిస్ చెప్తున్నా ప్రసాద్, ఈ వీడియో చూస్తావో లేదో నాకు తెలీదు, కానీ నిజంగా చెప్తున్నారా, ఒక ఆడదాన్ని మోసం చేసి దెంకవాడు కరెక్ట్ కాదు. అది నాకు చెప్పకుండా పోయినావు నువ్వు. నీ నేడున్న గూడిపేస్తారా నేను? దొరికితే చంపేస్తా ప్రసాద్ నిన్ను నేను. నువ్వు దొరికినావా సచ్చినావా నా చేతిలో? నువ్వు దొరికినా ఖచ్చితంగా చంపేస్తా నేను. ఆడదాన్ని కడుపు చేసి దెంకవు ముండ కొడుకులో ఎవరు చూడలే నా భూమి మీద ఇప్పటివరకు. అది పోయి పోయి శ్రీ నా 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 దగ్గర పెరిగినావు నువ్వురా, రెండు సంవత్సరాల నుంచి నువ్వు సిగ్గుండారా బతికి. ప్రామిస్ చెప్తున్నా ప్రసాద్, నువ్వు గిట్ట ఏడున్నా ఈ వీడియో చూసినా నాకు ఫోన్ చేయలేవనుకో అనవసరంగా. నా నంబర్ నీకు తెలుసు, ఖచ్చితంగా తెలుసు, నా నంబర్ నీకు నోటెడ్ ఉంది. నాకు ఫోన్ గిట్ట చేసి మాట్లాడలేవనుకో ఖచ్చితంగా నరకం చూపిస్తా ప్రసాద్. ఈ వీడియో చూసి ఖచ్చితంగా నాకు కాల్ చేయను. Radhika, Radhika కరా, మీ ఫ్యామిలీ ఇమీడియట్లీ మీ మమ్మీకి కానీ మీ అక్కలకు కానీ ఫోన్, మీ ఎవరున్నా వాళ్ళకి ఫోన్ చేసి మాత్రం చెప్పేస్తాను నేను.
వద్దు మామ ఇంట్లోకి.
చెప్తా నేను, నేను భరించలేను ఇదంతా. ఈ చిల్లర ఈ నాతో కాదు, ఈ కడుపులు చేసుకున్నాడు నేను నా జీవితంలో చూడలేను. ఇన్ని సంవత్సరాలు నేను ఎంత తిరిగాను నాతో ఎప్పుడు కాలేదు.
మామ పేరెంట్స్ దాకా వద్దు మామ.
ఏ మరి ఏం చేద్దాం చెప్పు? చెప్పు. ఒకడు వచ్చి ఆ సుఖాన్ని కడుపు చేసిపోయే, నువ్వేమో ఇంట్లోకి వెళ్ళి దెంకొచ్చి ఈడ ఉంటేవి. ఇప్పుడు పేరెంట్స్ పేరెంట్స్కి వెళ్తే మరి ఎవరు భరిస్తారు ఇదంతా? ఏ నీ బిడ్డను ఎత్తుకొని పెంచుకోవాలా నేను? చెప్పు, అట్లా చెప్పు మరి. ఇట్లా మీ ఎట్లయినా మిమ్మల్ని నడుపుతున్నా కదా, మీ బిడ్డని ఇట్లా ఎత్తుకొని నడుపుతా మరి. చెప్పు. ఇప్పుడు ఇప్పుడు ఇంకొక కొన్ని రోజులు అయితే ఎన్నో నెలలు ఉంటుంది కదా pregnancy అనేది, అది అయితే బిడ్డ పుడతారు కదా, ఎత్తుకొని పెంచాలా?
నాకు సాయంత్రం కాదు, నేను మళ్ళీ రేపు ఎల్లుండి వస్తా, ఇంటికి వెళ్తున్నా ఈరోజు. ఎల్లుండి వచ్చేలోపు ప్రసాద్ గాడు నువ్వు కూర్చొని మాట్లాడి వాడికి రాలేదనుకో నువ్వు చుక్కలు చూస్తావు, మీ ఫ్యామిలీ పిలిపిస్తా, అందరు చుక్కలు చూపిస్తా. అంతగాని ఎక్కువ మాట్లాడలేను నేను. సరే ఫస్ట్ నువ్వు ఉన్న పలంగా ఉన్న పలంగా ఈ ఫ్లాట్లో ఎవరెవరు ఉంటారో అందరికి చెప్పేసి నేను లగేజ్ తీసుకొని బయటకు వెళ్ళిపో.
మామ ఈ టైంలో వెళ్ళంటే నేను ఎట్లా వెళ్ళాలి మామ?
ఉన్న పలంగా నువ్వు వెళ్ళిపో Radhika నుంచి. ఉన్న నువ్వు చచ్చిపో, నువ్వు నువ్వు నువ్వు
నేను ప్రసాద్ని పిలిపించి మాట్లాడిన తర్వాత నేను పోతా మామ, వద్దన్నా సరే.
రెండు రోజులు హాస్టల్ హాస్టల్ ఫీజు ఇస్తా, రెండు రోజులు హాస్టల్ ఉండు, హాస్టల్ ఫీజు ఇస్తా, రెండు రోజులు హాస్టల్ ఉండు. నువ్వు నా దగ్గర వద్దు, నా దగ్గర వద్దే వద్దు నువ్వు. ఇంత చండాలమైన బతుకు నేను చూలేను ఇప్పటిదాకా, ఇంత చండాలమైన నేను చూలేను.
వాడు చేసిన దానికి వాడిని ఇవ్వడనకుండా నన్ను రోడ్డు మీద వేస్తే ఎట్లా మామ?
కడుపులు తెచ్చుకోగా నీ తప్పులేదా, నీ నీ తప్పులేదా, నీ తప్పులేదా?
తప్పు నాది లేదా అని అంటే వాడంతకు వాడు వెళ్ళిపోయిండు. ఇప్పుడు అందరు నా మీద పడితే నేను ఏమని ఎవరి దగ్గర ఏం మాట్లాడాలి?
ఇప్పుడు నాకు ఈడ పాయింట్ ప్రసాద్ వెళ్ళిపోయిన పాయింట్ కాదు Radhika, Prasad గారు వెళ్ళిపోయిన పాయింట్ కాదు. ఏడున్న కుక్క కన్నా దారుణంగా ముంచుకొచ్చి కొడతా నేను, అది మ్యాటర్ కాదు, దొరుకుతాడు. కానీ ఈడ నువ్వు చేసిన తప్పు, నేను నమ్మి నీ ఫ్యామిలీ తొలిచిరు, నిన్ను నమ్మి నేను ఈడ ఉంచుకున్నా, నిన్ను నమ్మి ఇంత చేపించినప్పుడు ఆ నమ్మకం పొడగొట్టుకున్నావు ఈరోజు నువ్వు.
సారీ మామ, తప్పు అయిందని చెప్తున్నా.
ఉన్న పలంగా నేను టూ వెళ్ళిపో ఫస్ట్ ఈరోజు, నువ్వు టూ డేస్ వచ్చి లగేజ్ తీసుకో, నేను ఎల్లుండి వస్తా కదా, వచ్చినాక లగేజ్ తీసుకో, బట్ నువ్వు ఈడ ఉండొద్దు, ఎట్టి పరిస్థితులు ఉండొద్దు Radhika. నువ్వు నువ్వేమని చేసుకో, వెళ్ళిపో నువ్వు నుంచి ఫస్ట్.